శివుని ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదని పెద్దలు చెబుతుంటారు. అయితే మనకు ఏ కష్టాలు వచ్చినా, ఏ బాధలు వచ్చినా శివనామ స్మరణ చేయండి. అదేవిధంగా భగవంతుణ్ణి ఏ రూపంలో కొలిచినా మనకు కనిపిస్తాడు. అదేవిధంగా ఓం నమః శివాయ అనేటటువంటి పంచాక్షరి నామాన్ని ప్రతిరోజు కూడా జపించాలి. అంటే మనం కొంత టైం తీసుకొని ఉదయం లేవగానే కాలకృత్యాలు తీర్చుకొని ఒక అర్ధ గంట సేపు భగవంతుని నామస్మరణ చేయండి. మనకు ఏ కష్టాలు రాని, బాధలు రాని ఆ యొక్క పరమేశ్వరుడు మన కష్టాలను బాధలను తీరుస్తాడు. అదేవిధంగా మనకు ఏ అపవాదులు వచ్చినా కూడా, ఏ విధమైనటువంటి ఇబ్బందులు వచ్చినా కూడా, ఏ ప్రమాదాలు వచ్చినా కూడా భగవంతుడే ఆ యొక్క కష్టాలను తీరుస్తాడు. అందుకొరకు శివుని ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అంటారు. అంటే మనకు చీమ కుట్టాలన్నా భగవంతుడే, మనకు ప్రమాదాలు రావాలన్నా కూడా వస్తుంటాయి, కానీ వాటిని తొలగించేటటువంటి వాడు భగవంతుడు. అందుకోసమే భగవంతుని నామస్మరణ చేయమంటాడు. అదేవిధంగా మన యొక్క నమ్మకం అనేటటువంటిది చాలా ముఖ్యం. నమ్మకం లేకపోతే మన జీవితంలో ఏ పనిని కూడా మనం సాధించలేము. నమ్మకంతో పని చేయాలి. మన మీద మనకు విశ్వాసం ఉండాలి. అలాంటప్పుడే మనం ఏ పనినైనా దేంట్లోనైనా కూడా విజయాలను సాధిస్తాం. అదేవిధంగా భగవంతుడు కూడా మనకు ఉన్నాడు. భగవంతుడు లేకపోతే ఈ ప్రపంచం లేదు, భగవంతుడే ఈ సృష్టిని నడుపుతున్నాడు అనేటటువంటి విశ్వాసం మన లోపల ఉండాలి. ఆ విధంగా ఉన్నప్పుడే మనం దేవుణ్ణి నమ్మగలుగుతాం. మన యొక్క పురాణాల గురించి, అదేవిధంగా మన యొక్క ఆచార సాంప్రదాయాల గురించి మన వాళ్ళు పూర్వీకులు ఏనాడో తెలియజేశారు.
మళ్ళీ ఆనాడు మన పెద్దవాళ్ళు దేవాలయాలు, పుణ్యక్షేత్రాలు దర్శించేటటువంటి వాళ్ళు కాబట్టి మరి మనం కూడా ఈనాడు మనం వాటిని ఆచరిస్తూ వస్తున్నాం. అందుకోసం మన వాళ్ళు ఎందుకొరకు చేసిందంటే భగవంతుడు ఉన్నాడు అనేటటువంటి నమ్మకంతోనే చేశారు. అదేవిధంగా మనం కూడా ఈరోజు భగవంతుడు ఉన్నాడు అనేటటువంటి నమ్మకంతో ప్రతిరోజు కూడా దేవుణ్ణి ఆరాధించాలి, దేవుణ్ణి పూజిస్తూ ఉండాలి. ఆ విధంగా చేసినప్పుడే మనల్ని భగవంతుడు కాపాడుతాడు అనే నమ్మకం మన లోపల కలుగుతుంది. నేను ఒకసారి మా గ్రామంలోకి వెళ్ళాను. మా గ్రామంలో సాయంత్రం పూట ఇంటి ముందర కూర్చున్నాను. కూర్చున్నప్పుడు నా పక్కల నుంచే ఇంట్లోకి పాము వెళ్ళింది. అదేవిధంగా మరి ఆ పాము నా పక్కల నుంచి వెళ్ళినా కూడా పాపం అది నన్ను ఏమనకుండా వెళ్ళిపోయింది. మళ్ళీ సాయంత్రం లైట్ వేద్దామని ఇంటి లోపలికి వెళ్ళాను. అప్పుడు అక్కడ పడగ ఎత్తుకొని ఉన్నది. కానీ అప్పుడు కూడా అది నన్ను ఏమనలేదు. అంటే మన భగవంతుని యొక్క భగవంతుడే ఆ రోజు నన్ను కాపాడాడు అని అనుకున్నాను. భగవంతుని కృప లేకపోతే ఆ పాముకు నోరు ఇచ్చి ఉంటే అది నన్ను కరిచేటటువంటిది. అదేవిధంగా దాని దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా, లైట్ వేయడానికి వెళ్ళినప్పుడు కూడా అది నన్ను కాటు వేసేది, కానీ వేయలేదు. ఎందుకంటే భగవంతుని యొక్క దయ మన పైన ఉన్నది. నేను ప్రతిరోజు భగవంతుని ప్రార్థిస్తాను, అందరం మంచిగా ఉండాలి, అందరిలో నేను బాగుండాలి అని. అదేవిధంగా మరి మా అమ్మ కూడా లోపలికి వెళ్ళినది. ఆ పామును చూసే వరకు నాకు చాలా భయమైంది. మా అమ్మను పిలిచాను. ఆమె వస్తూ వస్తూ మళ్ళీ వంట ఇల్లు ఉంటుంది కదా, కిచెన్ ఇల్లు, ఆ ఇంటికి గొళ్ళెం కూడా పెట్టింది. మరి పక్కనే పాము ఉన్నది, అటువైపు చూస్తున్నది. ఆ శబ్దం వినిపించి కూడా మా అమ్మని ఏమనలేదు. ఒక్క నిమిషం ఇటు చూస్తే కరిచేటటువంటిది. దగ్గర ఒక అడుగు వేస్తే అంత దూరంలో పాము, ఇక్కడ అమ్మ. అంటే భగవంతుడు మమ్మల్ని కాపాడుతున్నాడని నేను నా యొక్క నమ్మకం. భగవంతుడు లేకపోతే మమ్మల్ని ఎప్పుడు అది కాటేసేటటువంటి. అందుకే శివునాజ్ఞ లేనిది చీమైనా కుట్టదని అంటారు పెద్దలు.
నా జీవితంలో అది ప్రత్యక్షంగా జరిగినటువంటిది. కానీ దాని దగ్గరే ఉన్నాము కానీ అది మమ్మల్ని ముట్టుకోలేదు. అంటే దానికి భగవంతుడు నోరు ఇవ్వలేదు. అందుకోసమే మేము బతికిపోయినాం. అందుకోసం ఏదైనా కూడా భగవంతుని యొక్క ఆధీనంలోనే ఉంటాం మనం. అంటే మనం చేసేటటువంటి పనులు మనం చేయాలి, అంతేగాని భగవంతుడు ఉన్నాడు, భగవంతుడే అన్నం పెడతాడు, భగవంతుడే అన్నీ చేస్తాడు అని కాదు. అని భగవంతుని నమ్మాలి అంతే. మనం చేసుకునేటటువంటి పనులు మనం చేసుకోవాలి. భగవంతుడు మన కళ్ళు ఇచ్చాడు, చేతులు ఇచ్చాడు, కాళ్ళు ఇచ్చాడు. కానీ మన కష్టం మనం చేసుకొని బతకాలి. భగవంతుని మనం ఏం కోరాలంటే, భగవంతుడు నాకేమన్నా మంచి పని ఉంటే ఇప్పించండి, నేను ఆ కష్టం చేసుకొని బతుకుతా. అదేవిధంగా నేను ఒకరిపైన ఆధారపడకుండా బ్రతకాలి. అదేవిధంగా ఒకరి చేతితో అడుక్కొని తినరాదు, నా స్వయం కృషితోనే బ్రతకాలి నేను అని భగవంతుని కోరుకోవాలి మనం. అంతేగాని వేరే వాళ్ళు ఇస్తే నేను తినాలి, వేరే వాళ్ళు తెచ్చిపెడితే నేను తినాలి, వేరే వాళ్ళ మీద ఆధారపడి జీవించాలి అనేటటువంటి కోరికలు అస్సలే ఉండొద్దు. అంటే మనం కోరుకునే కోరికలు కూడా భగవంతునికి నచ్చాలి. ఆ విధంగా నచ్చితేనే భగవంతుడు కూడా గ్రహిస్తాడు వీరు ఏం కోరికలు కోరుతున్నాడు. అంటే మన కోరికలు సమ్మతమైనటువంటిగా ఉండాలి. అంటే నాకు పని కల్పించు భగవంతుడు అంటే అది తప్పేం లేదు. అంటే నాకు ఏదైనా ఒక ఆధారాన్ని చూపించమని మనం అడుగుతున్నాం, అది తప్పు లేదు. ఆ పనిని నేను కష్టపడి చేసేటట్లుగా తీర్చు అంటే అది తప్పులేదు. అంటే నాకు ఎలాంటి రోగాలు కానీ జబ్బులు కానీ రాకుండా ఆరోగ్యంగా ఉంటూ ఆ యొక్క పనిని నేను చేసుకుంటూ బ్రతకాలి అని కోరుకోవడం తప్పు కాదు. అంతేగాని నాకు వేరే వాళ్ళ సంపదలు వచ్చి పడి ఉంటే బాగుండే, వేరే వాళ్ళు నాకు పెట్టి ఉంటే బాగుండే, నేను ఎలాంటి కష్టం చేయకుండా ఉంటే మంచిగుండే అనేటటువంటి కోరికలు మాత్రం భగవంతుడిని కోరొద్దు.
అందుకే దేవుణ్ణి నమ్మినవాడు ఎప్పటికి కూడా చెడిపోడు. దేవుణ్ణి కానీ, భూమాతను కానీ, గురువును కానీ, మొదట అమ్మా నాన్నలను కానీ, వీళ్ళు మనకు ముఖ్యం. మన యొక్క జీవితంలో వీళ్ళని ఎప్పటికి కూడా మర్చిపోరాదు. వీళ్ళని మర్చిపోతే మన యొక్క జీవితంలో ఏది కూడా మన వెంట రాదు. ఈ లోకంలో పుట్టినప్పుడు మనం దేనిని కూడా మన వెంట తీసుకురాం. అదేవిధంగా వెళ్ళేటప్పుడు కూడా ఏది మన వెంట రాదు. వచ్చేది కీర్తి, అపకీర్తి, మంచి, చెడు, ఈ ఇవి తప్ప ఏవి కూడా మన వెంట రావు. అందుకోసం ఉన్నన్ని రోజులు మంచి పనులు చేసుకుంటూ, పది మందిలో మంచిగా అనిపించుకుంటూ, ధర్మంగా నడుచుకుంటూ, భగవంతుణ్ణి ధ్యానించుకుంటూ జీవించడమే మానవుని యొక్క లక్షణం. అంతేగాని ఎప్పుడు పది మందితో తిట్లు తింటూ వీడు మోసగాడని, వీడు పరమనీచుడని అనిపించుకోవడం కన్నా ఇంకా దుర్భరమైనటువంటి జీవితం వేరొకటి ఉండదు. ఎప్పుడు మనం మంచిగా ఉండాలని కోరుకోవాలి, పది మంది మంచిగా ఉండాలని కోరుకోవాలి, పది మందిలో కూడా నేను బాగుండాలని కోరుకున్నవాడే నిజమైనటువంటి భక్తుడు. భగవంతుడు కూడా సంతోషిస్తాడు. అందుకోసం భగవంతుణ్ణి ఏనాడు మరవకుండా ప్రతిరోజు నామస్మరణ చేసుకుంటూ మన యొక్క జీవితంలో ఎలాంటి తప్పులు చేయకుండా ఉండాలని కోరుకుంటూ శివుని గురించి ఈ చిన్న సందేశం ఇవ్వడం జరిగింది.